నిన్న లక్నో సూపర్ జెయింట్స్పై రాజస్థాన్ రాయల్స్ చేజింగ్కి దిగితే వాళ్ళ ఓపెనర్ల ఆట భలే క్యూట్గా అనిపించింది. యశస్వి జైస్వాల్తో పాటు నిన్న ఓపెనింగ్ చేసేందుకు వచ్చాడు వైభవ్ సూర్యవంశీ. కోటి 10 లక్షల రూపాయలు పెట్టి ఆక్షన్లో రాజస్థాన్ తీసుకున్న ఈ టీనేజర్ను నిన్న ఫస్ట్ మ్యాచ్ ఆడించారు. ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్సే. జనరల్గా ఏ టీం అయినా లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ కాంబినేషన్స్ను ఆడించడానికి ట్రై చేస్తాయి. కానీ నిన్న రాజస్థాన్ మాత్రం టాప్ 3 బ్యాటర్స్ లెఫ్ట్ హ్యాండర్స్నే ఆడించింది. వన్ డౌన్లో వచ్చిన నితీష్ రాణా కూడా లెఫ్టీనే. సరే, ఓపెనర్లు జైస్వాల్, సూర్యవంశీ ఇద్దరు కలిసి లక్నో సూపర్ జెయింట్స్ బౌలర్లను సమర్థంగా ఎదుర్కొన్నారు. ప్రత్యేకించి సూర్యవంశీ ఆడిన ఫస్ట్ బాల్లోనే సిక్సర్గా మార్చి తన డెబ్యూను డాషింగ్గా ప్రారంభిస్తే ఫామ్లోకి వచ్చేసిన యశస్వి జైస్వాల్ నిన్న మ్యాచ్తో వరుసగా మూడో హాఫ్ సెంచరీ కొట్టి దుమ్ము రేపాడు. 20 బంతుల్లో 2 ఫోర్లు 3 సిక్సర్లతో సూర్యవంశీ 34 పరుగులు చేస్తే యశస్వి జైస్వాల్ 52 బాల్స్లోనే 5 ఫోర్లు 4 సిక్సర్లతో 74 పరుగులు చేశాడు. 181 పరుగుల చేజింగ్లో మొదటి వికెట్కు వీరిద్దరూ కలిసి 85 పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. జైస్వాల్ వయస్సే 24 సంవత్సరాలు. నిన్నటి వరకు రాజస్థాన్ రాయల్స్లో యంగెస్ట్ ప్లేయర్ అతనే. అతనే చిన్నపిల్లాడు అనుకుంటే ఇప్పుడు అతనికంటే 10 ఏళ్ళు చిన్నపిల్లాడైన సూర్యవంశీ వచ్చాడు. సో జైస్వాల్ జైస్వాల్ భయ్యాగా మారిపోయి చిన్న తమ్ముడు లాంటి సూర్యవంశీకి సలహాలు సూచనలు ఇస్తూ తన ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటూ ఇద్దరు కలిసి ఎల్ఎస్జీపై విరుచుకుపడిన తీరు మాత్రం మంచి మజానిచ్చింది. ఆవేష్ ఖాన్ ప్రతిభ వల్ల మ్యాచ్ రాజస్థాన్ ఓడిపోయింది. కానీ గెలిచి ఉంటే మాత్రం ఈ జైస్వాల్ సూర్యవంశీ జోడీకి భలే మంచి పేరు వచ్చేది.